శుభోదయం, అందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచ మేధో సంపత్ దినోత్సవం. మేధస్సు ప్రతి మనిషికి ఆ భగవంతుడు ఆలోచనా శక్తిని, ఒక చక్కని మెదడు, ఆ మెదడుతో అనేక విషయాలను ఆలోచించి విశ్లేషించే శక్తిని మనుషులకు కల్పించాడు. ఆ మేధస్సు అనేటువంటిది యుగ యుగాల నుండి ఒక సక్రమమైన మార్గములో ఉపయోగించి మానవుడు ఎంతో అభివృద్ధి పథంలో నడిచాడు. కానీ అదే సమయములో ఈ మేధస్సును వక్ర మార్గంలో ఉపయోగించి ఎంతో వినాశనానికి, ఎంతో కష్ట నష్టాలకు గురి చేసేటువంటి ఆలోచన విధానంతో పనిచేశారు కొంతమంది మేధో సంపన్నులైనటువంటి దుష్టులు. ఉదాహరణకు త్రేతాయుగంలో శ్రీ రా రావణాసురుడు ఎంతో మేధో సంపత్తి కలిగినటువంటి వాడు, మహాజ్ఞాని. అయితే ఏం ప్రయోజనం? అతనిలో ఉన్నటువంటి ఆ మేధస్సు వక్ర మార్గంలో నడిచింది. అంటే స్త్రీ లోలునిగా ఆయన తనకున్నటువంటి విశేషమైన జ్ఞానాన్ని కూడా పక్కకు పెట్టి తనకున్నటువంటి ఆ శివభక్తిని, ఆ బ్రహ్మతత్వాన్ని, బ్రహ్మ జ్ఞానాన్ని మరచిపోయి విచ్చలవిడిగా వ్యవహరించడం మనకు తెలిసిందే కదా.
చివరికి ఏమైంది? ఆయన మేధస్సు వక్ర మార్గంలో నడవడం వలన సర్వనాశనం. తాను నాశనం ఒకటే కాకుండా తన బంధుమిత్ర సమేతంగా ఆ మహాలంకాపురి కూడా సర్వనాశనమైపోయింది. ఇక ద్వాపర యుగంలో అంతే కదా, మేధస్సును చక్కని మార్గములో ఉపయోగించి సద్వినియోగపరిచి సకల విద్యలను, సకల జ్ఞానాన్ని, వేద జ్ఞానాన్ని, పురాణ జ్ఞానాన్ని, అస్త్రశస్త్ర జ్ఞానాన్ని నేర్చుకున్నటువంటి పాండవులు తమ మేధస్సుతో, తన మేధో సంపదతో ప్రజలకు ఎంతో ఉపయోగపడేటువంటి సత్కార్యాలను చేపట్టారు కదా. మరి అదే సందర్భములో కురు సార్వభౌముడు రారాజు అని పిలువబడేటువంటి ఆ దుర్యోధనుడు దురభిమానముతో, దుష్ట చింతనతో తనకున్నటువంటి ఆ మేధో జ్ఞానాన్ని, శక్తియుక్తులను తప్పుడు మార్గములో, దుష్ట మార్గములో ఉపయోగించి చివరికి ఏమైపోయింది? పరిగెత్తిపోయి పాతాళంలో నీటి అట్టడుగున దాక్కొనవలసినటువంటి దుస్థితి వచ్చింది కదా. మరి ఆ కర్ణుడు సకల విద్యా పారంగతుడు, సకల అస్త్ర శస్త్ర విద్యలలో ఆరితేరినవాడు కదా, మహావీరుడు కదా కర్ణుడు. ఒక దాన కర్ణుడని పేరు పొందినటువంటి ఆ దివ్య పురుషుడు దుర్మార్గుని స్నేహముతో, దుర్మార్గుని ప్రభావముతో ఏమైంది? అనేక శాపాలకు గురి అయ్యాడు కర్ణుడు. ఆ శాపాలే అతనికి చివరికి యుద్ధరంగములో అతని చావుకు కారణమయ్యాయి కదా. ఎవరైనా అంతే. మరి నేటి ఆధునిక యుగంలో మానవుని మేధస్సు దశ దిశలా వ్యాపిస్తూ ఉంది. అయితే కొంతమంది మేధావుల యొక్క ఆలోచనలు వెర్రి తలలు వేస్తున్నాయి. ప్రపంచ నాశనానికి, ప్రపంచ ప్రజల యొక్క సర్వనాశనానికి వాళ్ళు తమకున్నటువంటి మేధో సంపత్తిని, ఉదాహరణకు శాస్త్రవేత్తలు కానివ్వండి, సాంకేతిక విద్యలో నైపుణ్యము పొందినటువంటి వారు కానివ్వండి, తమ మేధో సంపదను ఏం చేస్తున్నారు? కొంతమంది హితానికి, ప్రజాహితానికి, ప్రజా అభివృద్ధికి, ప్రజల సౌకర్యాలకు, ప్రజలకు ఒక రకమైన సుఖజీవనం ఇవ్వడానికి తమ మేధస్సును ఉపయోగించారు. థామస్ ఎడిసన్ కానీ, ఐన్స్టీన్ కానీ, అరిస్టాటిల్ కానీ, సోక్రటీస్ కానీ, నేటి ఆధునిక యుగంలో నోబెల్ బహుమతులు పొందుతున్నటువంటి అనేక మంది శాస్త్రవేత్తలు కానీ, ఒక నవలోకాన్ని, నవ ప్రపంచాన్ని నిర్మించడానికి తమ మేధస్సును ఒకవైపు ఉపయోగిస్తుంటే, మరొక వైపు అధికార కాంక్షతో తనదే పెత్తనం ఉండాలి, ప్రపంచం మీద తానే అదుపులో ఉంచుకొని పాలించాలనేటువంటి ఒక దుష్ట సంకల్పం కొన్ని అగ్రరాజ్యాలలో ఏర్పడడం వల్ల ఏమైంది? ఆ మొదటి ప్రపంచ యుద్ధం, మరి రెండో ప్రపంచ యుద్ధంలో మనిషి విజ్ఞానంతో, మేధస్సుతో ప్రజల యొక్క మంచి కోసం కనుక్కున్నటువంటి ఆ అణుశక్తి ఎలా తప్పుదారిలో, వక్ర మార్గములో ఉపయోగించబడి ఆ జపాన్ పైన వేసినటువంటి ఆ అణుబాంబులు, ఆ హిరోషిమా, నాగసాకి వంటి పట్టణాలు, అద్భుతమైన నగరాలు బూడిద పాలైపోయాయి కదా. మరి ఆ రెండవ ప్రపంచ యుద్ధ ఫలితాన్ని ఏమైనా చూసి గుణపాఠాలు నేర్చుకున్నవా ఈ అగ్రరాజ్యాలు? లేదే. ఆ రష్యా ఉక్రెయిన్ పైన, ఆ ఇజ్రాయెల్ పైన జరుగుతున్నటువంటి యుద్ధ దాడులు చూస్తే ఒక్కసారిగా శరీరం భయంతో వణికిపోతుంది. అణుశక్తికి, ఆయుధ శక్తికి, సాంకేతిక పరిజ్ఞానం అనేటువంటి దాన్ని దుర్వినియోగం పరుచుకొని ఒక చిన్న బటన్ నొక్కితే సర్వనాశనమే కదా. ఇలాంటి ప్రపంచాన్న మనము కోరుకున్నది.
ఒక లెనిన్ కానీ, ఒక మార్టిన్ లూథర్ కింగ్ కానీ, చీఫ్ లుతులీ కానీ, మహాత్మా గాంధీ వంటి నాయకులు కానీ కోరుకున్నటువంటి ప్రపంచమిదేనా? వారు కాంక్షించినదేమి? శాంతియుతంగా ప్రజలు సఖ్యభావముతో, సోదర భావముతో కలసి మెలసి జీవించాలని వారు చేసినటువంటి ప్రయత్నములన్నీ ఇలాంటి దుర్మార్గపు ఆలోచనలతో మేధో సంపత్తిని తప్పుడు మార్గాన ఉపయోగిస్తూ ప్రజల యొక్క నాశనానికి, ప్రజల యొక్క కష్ట నష్టాలకు మూల కారణమయ్యేటువంటి ఈ మేధో సంపత్తి అనేది అవసరమా? ఆలోచించవలసినటువంటి సమయం ఏర్పడింది. ఇదంతా ఇప్పుడు ఎందుకు చెప్తున్నా? ఈరోజు మేధో సంపత్ దినోత్సవం, ప్రపంచ మేధో సంపత్ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మరి ఈ జరుపుకోవడంలో మనకు ఏమి అర్హత ఉంది? ఈ ప్రపంచ అగ్రరాజ్యాలనేటువంటివి గొప్ప విజ్ఞానానికి మార్గదర్శకులు కదా. మరి ఆ విజ్ఞానం అజ్ఞాన మార్గంలో వెళుతూ ఉంటే, సర్వనాశనానికి దారి తీస్తూ ఉంటే బాగా ఆలోచించవలసిన సమయం దగ్గర పడింది. అందుకే కొన్ని మాటలు నా హృదయంలో పుట్టినటువంటి కొన్ని మాటలను మీ అందరితో పంచుకోవాలని ఈ వీడియో చేస్తూ, చివరగా మరొక్కసారి అందరికీ ప్రపంచ మేధో సంపత్ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ, మనుషులందరూ కూడా సోదర భావంతో జీవించాలని మన భారతీయ హిందూ తత్వం చెప్పినటువంటి ఉదార చరితానాం వసుధైక కుటుంబకం, ప్రపంచమంతా ఒక కుటుంబంలా ఉండాలని, సోదర భావంతో మెలగాలని ఆశిస్తూ శుభం భూయాత్. సర్వే జనో సుఖినో భవంతు.